మరి వాస్తవికంగా కూడా హెచ్ఎండిలో పరిధిలో ఉన్నటువంటి మా చౌటుప్పల్, రాగిరి, గజ్వేల్, సంగారెడ్డి ఈ ప్రాంతం అంతా కూడా బాగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో వాస్తవికంగా కూడా మా ప్రాంతం అయితే చాలా ఏళ్ళ నుంచి కూడా నీటి వనరులు లేక అనేకమైనటువంటి ఇబ్బందులుండి ఉన్న కాస్త భూమిని కూడా కాపాడుకుంటూ పేదవాళ్ళ పెళ్లిళ్ళు చేసుకోవడానికో వాళ్ళకున్న ఆస్తి కదా ఎకరం 2 ఎకరాల భూమి ఉంది సార్. వాస్తవికంగా కూడా ఈరోజు ఉన్న భూమిని కూడా వారు అక్రమంగా ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి ప్రభుత్వం ఉంది. ఎక్కడ కూడా గ్రామ సభలు నిర్వహించలేదు, రెవెన్యూ సదస్సులు నిర్వహించలేదు. కలెక్టర్ గారు కూడా మేము అనేక సందర్భాలు పోయినప్పుడు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉండే గ్రామాల వైజ్గా నిరసన తెలియజేశాం. ఎంఆర్ఓ ఆఫీసులో ముంగట ధర్నా చేశాం, ఆర్డీఓ ఆఫీసులో కూడా ధర్నా చేశాం, కలెక్టర్ ఆఫీసులో ముంగట కూడా వాస్తవికంగా పైళ్ల శేఖర్ రెడ్డి మన మాజీ శాసనసభ్యులు మునుగోడు గారి ఆధ్వర్యంలో 3500 మందితోటి కూడా మొత్తం కలెక్టరేట్ ఆఫీసును కూడా ముట్టడి చేశాం. అయినప్పటికీ కూడా అక్కడ అధికారులు ఎక్కడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. అక్కడ ఉన్నటువంటి రోడ్ల భవనాల శాఖ మంత్రి కూడా మన ప్రభుత్వం రాకముందు, మన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ముంగట మరి భువనగిరిలో కూడా రాగిరి ప్రాంతంలో కూడా ఇది దాదాపు 28 కిలోమీటర్లు పోవద్దు, 60 కిలోమీటర్లు తీసుకెళ్ళాలి, అసలు మున్సిపాలిటీ ముందటనే పోవద్దు, కాబట్టి మా ప్రభుత్వం రాగానే 60 కిలోమీటర్ల పరిధికి తీసుకెళ్తామని అన్నారు. ఎవరైనా పోలీసు వాళ్ళు వచ్చినప్పటికీ కూడా వాళ్ళని నిర్బంధించండి, తరిమి కొట్టండి అని కూడా వారు చెప్పడం జరిగింది. అలాగే వారు గెలిచిన తర్వాత మంత్రి అయిన తర్వాత కూడా పార్లమెంటు సభలో కూడా ప్రియాంక గాంధీ తోటి కూడా భువనగిరి సభలో కూడా అనౌన్స్ చేయడం జరిగింది సార్, మారుస్తాం. అలాగే మరి మారుస్తామన్నటువంటి మంత్రితానికి కూడా మేము 3-4 సార్లు కూడా ప్రయత్నం చేస్తే కూడా అక్కడ అపాయింట్మెంట్ అయినటువంటి పరిస్థితి వచ్చేసింది. బలవంతంగా మేమే 400 మంది మహిళలు వాళ్ళందరం కూడా చౌటుప్పల్ నుంచి మరి వెంకరెడ్డి గారి ఇంటికి పోయినప్పుడు వారు 9 గంటలకు వచ్చారు, మేము 3 గంటలకే మేము వెళ్ళిపోయాం సార్. పోయిన తర్వాత కూడా అక్కడ కూడా 9 గంటలకు వచ్చి ఆయన కాన్వాయ్కి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. సార్ మా మెమోరాండం చూడండి, మా రైతులతోటి మీరు మాట్లాడండి, గతంలో కూడా మీరు మాకు వాగ్దానం చేశారు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు 60 కిలోమీటర్లు మీరు మారుస్తామని అన్నారు. కనీసం మీరు మాట్లాడకుండా పోతే ఎట్లానంటే, అసలు త్రిబుల్ ఆర్ విషయంలో రేవంత్ రెడ్డి మాతోటి సమావేశానికే నన్ను పిలుస్తలేడు అని అన్నాడు. మరి పిలువని దానికి నిన్ను ముఖ్యమంత్రి గౌరవించని నీ మంత్రి పదవి ఎందుకు సార్, మీరు కూడా రాజీనామా చేసి మాతో రండి అని మేము అన్నాం. అంటే చౌటుప్పల్కి వచ్చి నా మీద కేసు బుక్ చేశారు సార్.